Welcome to Vision five T V. Nandamuri ఫ్యాన్స్తో పాటు పాన్ ఇండియా సినిమా ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న దేవర సినిమా విడుదలకు సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఏడున పాన్ ఇండియా రేంజ్లో భారీ ఎత్తున విడుదల అవబోతున్న దేవర ట్రైలర్ను తాజాగా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. ట్రైలర్ విడుదలకు ముందే సినిమాకి హైప్ విపరీతంగా పెరిగింది. యూఎస్ఎఫ్లో ట్రైలర్ విడుదలకు ముందే మిలియన్ డాలర్లు కేవలం అడ్వాన్స్ బుకింగ్ల ద్వారా వచ్చిన విషయం తెలిసిందే. అంతేకాకుండా చాలా స్పీడ్గా ఇరవై వేల టికెట్లు అమ్ముడుపోవడం ద్వారా అరుదైన రికార్డును దేవర క్రియేట్ చేసింది. దేవర ట్రైలర్ రిలీజ్ తర్వాత అంచనాలు డబల్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అంతా భావించారు. కానీ ట్రైలర్ చూసిన తర్వాత కొందరు ఎన్టీఆర్ వీరాభిమానులు సైతం టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే ఆ సినిమాలో ఎన్టీఆర్ను డ్యూయల్ రోల్లో చూపించబోతున్నట్లుగా హింట్ ఇచ్చారు. గతంలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేసిన సినిమాలు ఫలితాలు ఇతర విషయాల్లో పరిణతుల్లో తీసుకొని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ డబల్ రోల్లో చేసిన ఆంధ్రావాల సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. అందులో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా నటించారు. ఎన్టీఆర్ డిజాస్టర్ క్యారెక్టర్లతో ఆంధ్రావాల పెద్ద ఎన్టీఆర్ రోల్ ఒకటి. ఆ తరువాత అదుర్స్లో డ్యూయల్ రోల్ చేశారు. అందులో అన్నదమ్ములుగా నటించారు ఎన్టీఆర్. ఆ సినిమా హిట్ అయింది. ఇక జై లవకుశలో త్రిపాత్ర అభినయం చేశారు. ఈ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ దేవర సినిమాలో తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్ చేయడంతో ఆంధ్ర వాళ్ళ సినిమాని గుర్తు చేసుకుంటున్నారు సినిమా లవర్స్. కొరటాల శివ చాలా పెద్ద సాహసం చేస్తున్నట్లుగా అనిపిస్తుందని వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. రెండు కాదు మూడు నాలుగు పాత్రలను ఇచ్చినా ఎన్టీఆర్ వాటన్నిటికీ న్యాయం చేయగల సమర్థుడు. అయితే రెండు పాత్రలతో దర్శకుడు కొరటాల శివ ఎలా మేనేజ్ చేశాడు, కథలో రెండు పాత్రలను చూపించే తీరు స్క్రీన్పై ఎలా కనిపించబోతుందో కాస్త ఆందోళనతో ఫ్యాన్స్ ఉన్నారు. ఎన్టీఆర్ డబల్ రోల్లో కనిపిస్తే ఫ్యాన్స్కి అతిపెద్ద పండుగే. అయితే సినిమా హిట్ అయినప్పుడు ఫ్యాన్స్ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. కాస్త అటు ఇటు అయినా బ్యాడ్ సెంటిమెంట్ అనుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక సినిమాలో ఒక ఎన్టీఆర్ పాత్రను చూపించారు. రెండో ఎన్టీఆర్ పాత్రపై స్పష్టత లేకుండా ట్రైలర్లో కొన్ని ఎలిమినేట్స్ జోడించడం జరిగింది. ఫ్యాన్స్లో జరుగుతున్న చర్చ, సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ చాలా స్థాయికి చేరింది. దేవరలో సెకండ్ ఎన్టీఆర్ గురించి ఎవరికి వారు ఊహించుకుంటున్నారు. ట్రైలర్కి ఎన్టీఆర్ ఫ్యాన్స్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అయితే సాధారణ ప్రేక్షకులు మాత్రం హింస కాస్త ఎక్కువైనట్లుగా ఉంటుంది. ఎన్టీఆర్ లుక్ విషయంలోనూ కొందరు పెదవి విరుస్తున్నట్లుగా సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తుంది. ఈ సినిమాలో ఎన్టీఆర్కు జోడీగా బాలీవుడ్ హాట్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించిన విషయం తెలిసిందే. ఇప్పటికి విడుదలైన రెండు పాటల్లో ఎన్టీఆర్తో కలిసి రొమాంటిక్గా కనిపించింది. అందాల ఆరబోతు విషయంలో జాన్వీ కపూర్ ఎప్పుడూ ఒక అడుగు ముందే ఉంటుంది. కనుక ఈ సినిమాలో ఖచ్చితంగా జాన్వీ కపూర్ను అందాల బొమ్మగా చూపించబోతున్నారని క్లారిటీ వచ్చింది. ట్రైలర్ విడుదల తర్వాత దేవర సినిమాపై కొందరిలో మరింత ఆసక్తి పెరిగితే కొందరిలో మాత్రం టెన్షన్ కనిపిస్తుంది. సినిమా విడుదల తర్వాత ఫలితం ఎలా ఉంటుందో చూడాలి మరి.